గ్రామ సర్పంచ్ ఎన్నికల కౌంటింగ్లో అవకతవకలు జరిగాయని బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి ఆరోపించారు. తిరిగి రీకౌంటింగ్ చేపట్టాలని ఎన్నికల అధికారులకు వినతి పత్రం అందజేశారు. కనగల్ మండలం చిన్నమాదారం గ్రామ సర్పంచ్ ఎన్నికల కౌంటింగ్లో అవకతవకలు చోటు చేసుకున్నాయని, ఈ గ్రామ సర్పంచ్ ఎన్నికల రీకౌంటింగ్ చేపట్టాలని కోరుతూ శుక్రవారం గ్రామ పంచాయతీ ఎన్నికల జిల్లా సాధారణ పరిశీలకురాలు కొర్రలక్ష్మికి బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కనగల్ మండలం చిన్నమాదారం గ్రామ సర్పంచ్ ఎన్నికల కౌంటింగ్లో అధికార పార్టీ అండతో అవకతవకలు జరిగాయని, బీజేపీ బలపరిచిన అభ్యర్థి పిండి భాగ్యమ్మకు ఎక్కువ ఓట్లు వచ్చినా కౌంటింగ్లో తక్కువగా చూపించి మల్లికంటి సుజాత గెలిచినట్లు ప్రకటించారని అన్నారు. అందుకే తిరిగి రీకౌంటింగ్ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పిండి పాపిరెడ్డి, ఫకీర్ మోహన్ రెడ్డి, కాలం విజేందర్ రెడ్డి, శాంతి స్వరూప్ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ నియోజకవర్గం కనగల్ మండలంలోని చిన్న మదారం గ్రామంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పిండి భాగ్యమ్మ గారు సర్పంచ్గా నిల్చోవడం జరిగింది. నిన్న జరిగినటువంటి కౌంటింగ్లో నైతికంగా గెలిచినటువంటి భాగ్యమ్మ గారిని మరి 11 ఓట్లతో కాంగ్రెస్ క్యాండిడేట్ గెలిచినట్టుగా నిన్న ఒక కుట్ర చేసి అధికార దుర్వినియోగానికి పాల్పడినటువంటి ఈ యొక్క కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎలక్షన్ జరగాల్సినటువంటి సమయం జరగకుండా ఆలస్యంగా ఎలక్షన్ కౌంటింగ్ని చాలు చేసి మరి రాత్రి దాకా ఎలక్షన్ని మరి ఒక కౌంటింగ్ జరిగినట్టుగా చూపించి మరి వారి యొక్క 8 వార్డులకి 5 వార్డులు భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్స్ అందరూ కూడా గెలవడం జరిగింది. మరి గ్రామం గ్రామం కూడా 1000 మంది అక్కడ జమ అయ్యి మేమందరం కూడా పట్టణం ఒకరొకరు గుర్తిస్తారు. బయట వచ్చిన వాళ్ళందరూ కూడా పాపిరెడ్డి గారు గతంలో 10 సంవత్సరాలుగా కూడా మరి వారు సర్పంచ్గా చేసిండ్రు కాబట్టి వారందరూ వారిని గుర్తుపట్టే వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి చెప్పిండ్రు, మీకు చాలా తీవ్రంగా అన్యాయం చేస్తూ ఉన్నారు, గెలిచింది పిండి భాగ్యమ్మ గారు భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ అని చెప్పి వారు భయపడతా ఉంటే మరి సాక్షాత్తు ఈ యొక్క జిల్లా మంత్రి వెంకటరెడ్డి గారు హాట్ లైన్ నడుపుతా ఉన్నారు. జిల్లా మొత్తం ఎన్నిక జరుగుతుంటే ఎక్కడి లేనటువంటి ఆత్రం వీరికి ఒక చిన్న మాదారంలోనే, ఎందుకంటే అక్కడికి అమిత్ షా గారు వచ్చిండ్రు, వెంకయ్యనాయుడు గారు వచ్చిండ్రు, అనేక మంది జాతీయ నాయకులు అక్కడికి వచ్చిండ్రు. ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థి గెలుస్తారు, రీకౌంటింగ్ చేయాలని. కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన దగ్గర ఒక క్లోజ్ కాంటెస్ట్ ఉన్న దగ్గర మాత్రము వారు రీకౌంటింగ్ చేసి మరి కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ గెలిచినట్టుగా చూపించుకుంటా ఉన్నారు ఈ యొక్క అధికారులు. మరి అదే భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ కావచ్చు, మరి ఇండిపెండెంట్గా చేసిన వారు కావచ్చు, ప్రతిపక్షాలందరూ కూడా ఎక్కడ క్లోజ్ కాంటెస్ట్ ఉన్నా కూడా మరి వారిని మరి రీకౌంటింగ్ కూడా అవకాశం ఇవ్వకుండా తీవ్రమైన కుట్ర నల్గొండ జిల్లాలో జరుగుతూ ఉన్నది. మరి మేము ఇప్పుడు కలెక్టరేట్కి రావడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ కూడా మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు కూడా మరి వారితో మాట్లాడడం జరిగింది. మేము ఇమీడియట్గా డిమాండ్ చేస్తూ ఉన్నాము, మరి మీరు ఇమీడియట్గా రీకౌంటింగ్ చేసి మరి నిజంగా గెలిచినటువంటి మా భాగ్యమ్మ గారిని మరి మీరు క్యాండిడేట్గా డిక్లేర్ చేయాలని
ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అధికారులకు స్పష్టంగా చెప్తున్నాను, మీకే మెజార్టీ ఉంటే, కాంగ్రెస్ పార్టీకి 11 ఓట్ల మెజార్టీ ఉంటే రీకౌంటింగ్కి ఎందుకు భయపడుతున్నారని అడుగుతున్నాం. ఓపెన్గా చెప్తున్నాం, నడి సెంటర్లో, చిన్నమాదారం సెంటర్లో ఓటింగ్ కౌంటర్ పెట్టండి, ఓటింగ్ ప్రజలే చూస్తారు, ఎవరికి ఓటు పడ్డదో ప్రజలే తేలుస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ.